అంటే మరి ఇది అడిగింది అడిగిందా ఆప్షన్ అడిగిందా?
మేడం మీరు జరగండి సైడ్.
ఎన్ని
అన్ని పట్టి
కొంచెం జరగండి.
దేవుడు వస్తాయి.
ఒక అన్న కూడా కవర్ అవుతుంది, జనం కవర్ కావద్దా?
హ్యాపీ.
చీర కనబడాలి మీ ఫోను తమ్ముడు.
సార్ ఒక్కసారి
మేడం జరగ.
అన్నా
సార్ సార్
ఆ బండే కనబ.
sir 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 sir.
ప్రభుత్వంలో దివ్యాంగులందరికీ కూడా వాహనాలు ఇవ్వాలనే నిర్ణయం తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటీవల హైదరాబాదులో లాంఛనంగా ప్రారంభించడం, ఈరోజు అన్ని జిల్లాల్లో కూడా మరి మోపెడ్లు కానీ వీల్ చైర్లు కానీ పంపిణీ కార్యక్రమం జరిగింది. నియోజకవర్గంలో ఇంకా అర్హత కలిగిన వాళ్ళు ఎవరైనా మిస్ అయ్యి అప్లికేషన్ చేసుకోకపోతే కూడా నేను అందరినీ కోరుతా ఉన్నా, ప్రభుత్వం అందరికీ శాచురేషన్ అంటే ప్రతి ఒక్కరికి ఇవ్వాలనే ఆలోచనతో ఉంది. అది మోపెడ్ కావచ్చు, స్కూటీ కావచ్చు, త్రీ వీలర్ కావచ్చు, లేకపోతే ఏదైనా సరే వాళ్ళ సొంతంగా ధైర్యాన్ని ఇచ్చే విధంగా ఎటైనా పోవడానికి కొరకు ఉండేటువంటి విధంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళు ప- పది సంవత్సరాల నుంచి వాళ్ళ మాటలు వింటుంటుంటే నిజంగా వాళ్ళ కొరకు చేస్తున్నందుకు ప్రభుత్వానికి సంబంధించి ఒక ప్రతినిధిగా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాను. అందరికీ మొత్తం మందికి ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.